హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? విజయ లేడీస్ టైలర్కి స్వాగతం. నాకైతే అర్జెంటుగా 4 చీరలు ఫాల్స్ వేయాలి అండ్ 4 బ్లౌజ్ లైనింగ్ బ్లౌజులు అయితే కుట్టాలని వారైతే మధ్యాహ్నం 12ంటికి ఇచ్చారు. ఇంటికాడ వర్క్ అయితే చూడండి ఒకసారి. ఇంకో ఇల్లు ఎలా ఉందో చూడండి, షింక్లో గిన్నెలు ఎలా ఉన్నాయో చూడండి. ఆడోళ్ళు అంటే ఆషామాషిగా కాదండి, వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయో. టైలరింగ్ ఒకటే కాదు, ఇంటి పని, పిల్లలు అన్నీ కూడా చూసుకోవాలండి. గిన్నెలు అలాగే ఉన్నాయి, మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. గిన్నెలు రుద్దేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. బట్టలు కూడా ఉతికేసేసానండి. అండ్ నెక్స్ట్ షాప్కి అయితే వచ్చేసాను. ఇవాళ అయితే 4 బ్లౌజులు అండి, లైనింగ్ బ్లౌజులు అండ్ చీర ఫాల్స్ జిగ్జా చేసేసాను అనమాట. చూడండి ఎంత ఫినిషింగ్ నీట్గా వాళ్ళ సిస్టర్ కుట్టించుకుంది మన దగ్గర. తన బ్లౌజ్ చూసి బాగున్నాయి అని చెప్పి మనకి 4 బ్లౌజులు ఇచ్చారనమాట. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు ఇచ్చారండి. నేనైతే 6:30 కల్లా ఈవినింగ్ ఇచ్చేసాను ఇవాళ. చూడండి మొత్తం 4 బ్లౌజులు అనమాట. ఇప్పుడు 7, ఇవాళ 6:30కి అట్లా ఇచ్చేసాను. ఇవి ఎంత ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నాయో, నీట్గా ఉన్నాయి. కానీ షోల్డర్ అయితే 1.5 ఇంచేనండి. వాళ్ళు కస్టమర్ అయితే కుట్టమన్నారు 1.5 ఇంచే షోల్డర్, కానీ బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి అనమాట బ్లౌజులు అయితే. 3 బ్లౌజులు అండి. ఈ శారీ బ్లౌజ్ అత్తయ్య ఉక్సులు కాజాలు పెడుతున్నారు. అండ్ 4 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం మిషన్ కుట్టేటప్పుడు కూడా ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు, మధ్య మధ్యలో మనం అటు ఇటు తిరుగుతూ ఉండాలి. చూడండి 4 బ్లౌజులు అయితే ఫటాఫట్. నేనైతే 10కి స్టార్ట్ చేసే కటింగు 2ంటికి అయిపోయిందనమాట. మనం మధ్య మధ్యలో వాటర్ కూడా తాగాలండి, ఎందుకంటే వేడి చేస్తుంది. మనం మిషన్ కుట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు లేచి కొంచెంసేపు తిరగాలి, బిజీగా ఉంటుంది. అయినా కూడా మనం కొంచెం అటు ఇటు తిరగటం, వాటర్ తాగటం అనేది మనం అలవాటు చేసుకోవాలండి. అది మన హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మన తర్వాత మన పిల్లలు ఉంటారు, మన హస్బెండ్, మన ఇంట్లో పనులన్నీ కూడా మనమే కాబట్టి చూసుకునేది. మనం కూడా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలా. నేనైతే ఈ శారీ ఫాల్స్ అనేది వాళ్ళు ఇచ్చిన రోజే వేసేసానండి. 4 చీర ఫాల్స్ జిగ్జా చేశాను. ఇంకెందుకు మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.